Hi everyone, welcome to our channel. టాలీవుడ్లో చాలామంది విలన్లు ఉన్నారు. సినిమాలో హీరోకు ఎంత ప్రాముఖ్యత ఉంటుందో విలన్కు కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. వీళ్ళని తెరపైన చూస్తున్నప్పుడు చాలా భయంకరంగా నటిస్తూ ఉంటారు. అయితే ఆ విలన్లు ఎవరు, వాళ్ళ యొక్క రియల్ లైఫ్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేసి మీలాంటి ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు టాలీవుడ్లో విలన్ల కొడుకులు ఎవరు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏం చేస్తుంటారు వంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఎన్నో సినిమాల్లో ప్రతి నాయకుడు పాత్ర పోషించిన రఘువరన్ రఘువరన్ గారు యాక్టర్ అయిన రోహిణి గారిని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు సాయి ఋషి వరణ్. ఈయన తమిళ ఇండస్ట్రీలో మ్యూజిక్ రంగంలో వర్క్ చేస్తున్నాడు. మరొక tollywood villain Rao Gopalarao. Rao Gopalarao కొడుకు పేరు రావు రమేష్. ఇతను కూడా తండ్రి వలె టాలీవుడ్లో మంచి విలన్ల పాత్ర పోషిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. మరొక tollywood villain కోటా శ్రీనివాసరావు. ఈయన కొడుకు పేరు కోట వెంకట్ ఆంజనేయ ప్రసాద్. ఈయన రెండు వేల పదిలో రోడ్డు యాక్సిడెంట్లో దురదృష్టవశాత్తు చనిపోయాడు. మరొక tollywood villain శ్రీకాంత్. మొదటి ఇన్నింగ్స్లో హీరోగా రాణిస్తూ ఉంటూనే సెకండ్ ఇన్నింగ్స్లో విలన్ల పాత్రలు పోషించి ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. ఈయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఈయన పెద్ద కొడుకు పేరు రోషన్. ఆయన నిర్మలా కాన్వెంట్ మూవీతో ఎంట్రీ ఇచ్చి టాలీవుడ్లో పలు సినిమాల్లో కూడా నటిస్తున్నాడు. అలాగే రెండో కుమారుడు పేరు రోహన్. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు. మరొక చిత్ర పరిశ్రమలో ఉన్న విలన్ ఆశీష్ విద్యార్థి. ఈయనకు ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు ఆర్ట్ విద్యార్థి. ఈయన టెస్లా కంపెనీలో ఎంప్లాయ్గా ఉన్నాడు. మరొక tollywood villain ప్రదీప్ రావత్. ఈయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకరు విక్రమ్ రావత్, ఇంకొకరు సింగ్ రావత్. నరసింహనాయుడు, ఇంద్ర వంటి సినిమాలతో విలన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న యాక్టర్ ముఖేష్ ఋషి. ఇతని కొడుకు పేరు రాఘవ ఋషి. ఈయన కూడా యాక్టింగ్ రంగంలోనే ఉన్నారు. అరుంధతి మూవీలో సోను సూద్కు డబ్బింగ్ చెప్పిన మరొక విలన్ రవిశంకర్. ఈయన పలు సినిమాల్లో నటించాడు. ఈయనకు ఒక కుమారుడు ఉన్నాడు. కొడుకు పేరు అద్వై శంకర్. కన్నడ చిత్ర పరిశ్రమలో అద్వై శంకర్ హీరోగా పలు సినిమాల్లో కూడా నటిస్తున్నాడు. మరొక tollywood villain కబీర్ దోహాన్ సింగ్. ఈయన కొడుకు పేరు డింబు. మరొక tollywood villain రాహుల్ దేవ్. ఈయనకు ఒక కొడుకు ఉన్నాడు. ఈయన కొడుకు పేరు సిద్ధార్థ దేవ్. మరొక విలన్ అశుతోష్ రాణా. ఈయనకు ఇద్దరు కుమారులు ఉన్నారు, శౌర్యమాన్ నిక్రా మరియు సత్యేంద్ర నిక్రా. వీళ్ళిద్దరూ కూడా ప్రస్తుతం చదువుకుంటున్నారు. టాలీవుడ్లో ఉన్న మరొక విలన్ పేరు షాయాజీ షిండే. ఈయనకు ఒక కొడుకు ఉన్నాడు. పేరు సిద్ధార్థ్. స్టడీస్ లైఫ్లో ఉన్నాడు. రామ్ చరణ్ నటించిన మగధీర మూవీతో మంచి గుర్తింపు తెచ్చుకున్న విలన్ దేవ్గిల్. ఈయన కొడుకు పేరు దేవాన్ష్. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు. మరొక tollywood villain అరవింద్ స్వామి. ఈయనకు కొడుకు ఉన్నాడు. ఆయన పేరు రుద్ర. మరొక tollywood villain సముద్రకని. ఈయన కొడుకు పేరు హరి విఘ్నేశ్వర్. ఈయన తమిళంలో చిన్న చిన్న పాత్రలు పోషిస్తున్నాడు. ఒక tollywood villain అర్జున్ విజయ్.
ఈయన స్నేహం కోసం మూవీలో చిరంజీవికి స్నేహితుడిగా నటించిన విజయేందర్ కొడుకు. అర్జున్ విజయ్ కొడుకు పేరు అరుణ్ విజయ్. రేసుగుర్రం మూవీతో మంచి గుర్తింపు తెచ్చుకున్న మరొక tollywood villain రవికిషన్. రవికిషన్కు ఒక కొడుకు ఉన్నాడు. కొడుకు పేరు సాక్ష్యం. మరొక tollywood villain అజయ్. ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకరు సోహన్, ఇంకొకరు ధీరాన్. ప్రస్తుతం వీళ్ళు చదువుకుంటున్నారు. మరొక tollywood villain ఆదర్శ్ బాలకృష్ణ. ఈయనకు ఒక కొడుకు ఉన్నాడు. కొడుకు పేరు నిర్వాణ కృష్ణ. మరొక విలన్ హరీష్ ఉత్తమన్. ఈయనకు కొడుకు ఉన్నాడు. పేరు దయ. టాలీవుడ్లో మరొక విలన్ పేరు విజయ్ సేతుపతి. ఈయనకు కొడుకు ఉన్నాడు. అతని పేరు సూర్య సేతుపతి. తమిళంలో పలు సినిమాల్లో కూడా యాక్ట్ చేస్తున్నాడు. మరొక విలన్ పేరు జోజు జార్జ్. మలయాళంలో విలన్ పాత్రలో చేస్తున్నాడు. అలాగే మన టాలీవుడ్లో తగ్ లైఫ్ సినిమాలో విలన్ పాత్ర పోషించాడు. ఈయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకరు ఇవాన్ జార్జ్ జోసెఫ్ మరియు ఇయాన్. విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ మూవీలో యాక్ట్ చేసిన విలన్ నవాజుద్దీన్. ఈయనకు ఒక కొడుకు ఉన్నాడు. పేరు యాన్ని. మరొక tollywood villain సోను సూద్. ఇతనికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకరు ఇషాంత్, ఇంకొకరు ఆయాన్. యాక్టర్ కమ్ విలన్ రాజీవ్ కనకాల గారు. ఈయన యాంకర్ సుమని ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఇతనికి ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు రోషన్ కనకాల. రోషన్ కనకాల బబుల్గమ్ సినిమాతో ఎంట్రీ ఇచ్చి హీరోగా పలు సినిమాల్లో నటిస్తున్నాడు. సో ఇవండి మొత్తానికి tollywood villains వాళ్ళ కొడుకుల ఇన్ఫర్మేషన్. మరి మీకు ఈ విలన్స్లో ఏ విలన్ బాగా యాక్ట్ చేశాడు అనేది కింద కామెంట్స్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.